Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి స్పెషల్గా కమ్మగా తినాలనిపించినప్పుడు జస్ట్ ఒక కప్పు శనగపిండితో ఇంటిల్లపాదికి సరిపడేలా ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మందంగా ఉన్న ఇలాంటి ప్యాన్ పెట్టుకోండి. ఐరన్ ప్యాన్ ఉంటే అదే పెట్టుకోండి, దానిపైన టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అది వేగిన తర్వాత అప్రాక్సిమేట్లీ రెండు కప్పుల నిండుగా ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు నేను ఒక రెండు మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే అసలైన టేస్ట్ వస్తుంది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే వేసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కలిపి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకుని ఓసారి కలిపేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక టూ త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఈలోపు మనము శనగపిండిని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకోండి. రెండు కప్పుల ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటే దానికి సమానంగా శనగపిండి తీసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ కన్నా లిక్విడ్గా వచ్చేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేస్తూ ఉండలు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ పిండిలోకి నాకైతే అప్రాక్సిమేట్లీ నాలుగు కప్పుల వరకు వాటర్ పట్టిందండి. చూడండి, బ్యాటర్ చూస్తేనే అర్థమవుతుంది కదా, ఇంత లిక్విడ్గా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఇలా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పూర్తిగా మగ్గి ఫ్రై అయిన తర్వాతనే దీంట్లోకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను one and half table spoon వరకు కారం పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఈ కారం ఉప్పు కరెక్ట్ మెజర్మెంట్తో వేసాను, సరిపోయిందండి. మీరు కూడా అదే ఫాలో అవ్వండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే ఉప్పు కారం కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న బేసన్ ఫ్లోర్ బ్యాటర్ను ఇలా పోస్తూ కలుపుతూ ఉండండి. ఇలా పూర్తిగా బేసన్ ఫ్లోర్ వేసిన తర్వాత మంటను అలాగే సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక పది పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా అయితేనే శనగపిండిలోని పచ్చివాసన పోయి ఆయిల్లో చక్కగా వేగి కమ్మటి రుచి అనేది వస్తుంది. ఇలాగే మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం చిక్కగా పొడి పొడిగా వస్తుంది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసేసి ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రం కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు చూసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త పొడి పొడిగా ఇలా ఉంటుంది. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇంత పొడి పొడిగా ఉంటే రైస్లో కలుపుకొని ఎలా తింటామో అని. ఈ కర్రీ చేసిన రోజు దీనికి పర్ఫెక్ట్ చక్కటి కాంబినేషన్ పచ్చి పులుసు అండి. ఈ రెండింటి కాంబినేషన్ తోటే రైస్లో తినాలి.
ఈ పొడిని అన్నంలో కలుపుకొని కొంచెం అంత పచ్చిపులుసు పోసుకుంటూ టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుందని మీ ఇంట్లో వాళ్ళందరూ మీకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఈ రెసిపీ ట్రెడిషనల్ రెసిపీ అండి. మా అత్తయ్య అప్పటి కాలం నుంచి ఇప్పటి కాలం వరకు చేస్తూనే ఉంది. ఇది చేసిన రోజు మా ఇంట్లో వాళ్ళైతే కడుపు నిండా ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటారు. నాన్ వెజ్ చేసిన రోజు కన్నా ఈ కర్రీ చేసిన రోజు ఇంకా ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి, అంత బాగుంటుంది మరి. అందుకోసమే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి.